అన్నయ్య.
అమ్మా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? కన్నీళ్లతో చెల్లి ఇంటికి వస్తే వెళ్ళిపోమంటావేంటి? రై, నువ్వేం బాధపడ మాకు, బావతో నేను మాట్లాడతాను, అన్నీ సెట్ అవుతాయి, అర్థమవుతుందా?
అలాగే అన్నయ్య.
ఇది నీళ్ళరా, నీకు నచ్చిన రోజులు ఉండొచ్చు ఇక్కడ. బావనే పిలిపించి అన్నీ మాట్లాడతా, నీకంతా బాగుంది అనిపించినప్పుడు వెళ్దు కానీ, సరేనా?
సరే సరే.
హే బాబా రా, నేనే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా బావా నీకు. దా కూర్చో.
ఏంటి కూర్చునేది? మీ చెల్లేది? ఏదో ఒక మాట అంటే చెప్ప పెట్టకుండా వచ్చేసిద్దా?
అదేంటి బావ అలా మాట్లాడతావు? నువ్వే సరిగ్గా చూసుకుంటే పుట్టింటికి ఎందుకు వచ్చింది?
అన్నయ్య బాగున్నారా?
ఎవరు చూసుకుంది నీకు తెలుసా?
ఇప్పుడేనా రావడం?
నేను బాగానే ఉన్నానమ్మా. అయినా పద్ధతులైనా కనీసం చెప్పి పెంచాలి కదా మీ చెల్లిని. మా అమ్మ బట్టలు కలిసి వచ్చిందని చెప్పా పెట్టకుండా పుట్టింటికి వచ్చి కూర్చుంటదా? మళ్ళీ పనికి మాలిన మాటలు చెబుతున్నా నాకు సక్రమంగా చూసుకోవాలని. నోరు మూవే చాలే గాని.
బావా నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడ మాకు, పెళ్ళాన్ని చూసుకోవడం చేత కాదు నీకు, మళ్ళీ కబుర్లు చెబుతున్నావా?
ఎవరికి పెళ్ళాన్ని చూసుకోవడం రాంది నాకా?
నీకే.
అసలు దీన్ని మొగుడంటే గౌరవం లేదు, అత్తమామలంటే విలువ లేదు.
అగా బావా, ఏ బావా మర్యాద ఇచ్చిన వరకు ఇస్తా. ఏంటి నువ్వు నా కళ్ళ ముందు మా చెల్లి మీదకి వెళ్తున్నావు? ఇంకొకసారి మా చెల్లి మీద చేసావంటే మాత్రం మర్యాద కూడా చెప్తున్నా.
అయ్యో ఆగండి, మీరు ఏం చేస్తున్నారు అసలు?
పెద్ద పోటుగాడు అనుకుంటున్నా ఏంటి? ఏంటి ఏ చెయ్యి చూస్తా.
అన్నయ్య చేయి తీయండి. అన్నయ్య మీకే చెప్పేది, షర్ట్ వదలండి. అన్నయ్య మీరు మర్యాదగా ఆయన మీద చేయి తీయండి. అన్నయ్య నా భర్త మీద చేయేసే హక్కు మీకు ఎవరిచ్చారు? నా భర్తకి విలువ లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. పదండి వెళ్ళిపోదాం, మళ్ళీ జీవితంలో ఇక్కడ కాలు పెట్టను.
మీరు చేసిన పని ఏం బాగాలేదండి. ఇంటల్లుడి మీద చేయడం ఏంటండి?
మేడం అసలు ఏం జరిగిందో మీకు తెలుసా? బావా దా.
ఏంటి బావ మీ చెల్లి పెద్దోళ్ళతో పంతం ఏంటి? వాళ్ళు ఎంతకాలం ఉంటారు మనతో? ఉన్న నాలుగు రోజులైనా వాళ్ళని బాగా చూసుకోవాలి కదా బావా.
కొంచెం చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగింది బావా చెల్లి. కొన్ని చెప్తానే ఉన్నాం కానీ కొద్ది టైం పడుతుంది తెలుసుకోవటానికి.
లేదులే బావా, మా అమ్మ విషయమే కాదు, నిజంగా నేనంటే కూడా మీ చెల్లికి ప్రేమ కానీ భయం కానీ గౌరవం కానీ ఏమి లేవు బావా.
అయ్యో అదేం లేదు బావా. సరే బావా, నేను చెప్పినట్టు చెయ్యి నువ్వు. చెల్లికి నువ్వంటే ఎంత ప్రేమ ఎంత గౌరవం ఉందో నీ కళ్ళతో నువ్వే చూస్తావు, సరేనా?
సరే బావా, నేను వస్తున్నాను, నువ్వు చెప్పొద్దు, ఇద్దరం పర్ఫార్మెన్స్ ఎరక్కొట్టేద్దాం.
హా? అంత ప్లానింగా?
మన ఇంటి ఆడబిడ్డ మీద మనకు ఎంత ప్రేమ ఉన్నా కొన్ని కొన్ని విషయాల్లో మనం కఠినంగా ఉండకపోతే వాళ్ళ సంసారాన్ని మనమే నాశనం చేసిన వాళ్ళం అవుతాం. ఆలోచించండి.